Welcome to Fair Media. ఇవాళ మన స్టూడియోలో ఎంఏ సుభాన్ గారు ఉన్నారు, అట్లాగే ఎంఏ ఎంఏ సమద్ గారు ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా తమ తమ అభిప్రాయాలను వెలిబుస్తారు. ఎందుకనంటే రెండు మూడు రోజుల క్రితం హైదరాబాదులో మార్వాడి అనబడేటువంటి ఒక వ్యాపారము, వ్యాపారవేత్తలు తెలంగాణలో ఎలా విస్తరించిపోయారు, ఏ ఏ వ్యాపార రంగాల్లో వాళ్ళు తమ యొక్క ఆధిపత్యాన్ని నిరూపిస్తున్నారు, అట్లాగే తెలంగాణ ప్రజల మీద కూడా ఎక్కడ దౌర్జన్యం చేస్తున్నారు, ఏ నకిలీ వస్తువులు అమ్ముతున్నారు అనే విషయాన్ని సమద్ గారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సమద్ గారు, welcome to Fair Media House.
మొన్న హైదరాబాద్లో మార్వాడీలు తెలంగాణ పౌరుల మీద చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇతర రాష్ట్రాల నుండి ఇక్కడ బ్రతుకు తెరువు కోసం వచ్చి మరి ఇక్కడున్న వాళ్ళందరినీ మోసం చేసుకుంటూ, మరి కల్తీ వస్తువులు అమ్ముకుంటూ, కల్తీ వ్యాపారం చేసుకుంటూ, ప్రతి దాంట్లో వాళ్ళు బ్రతకడానికి వచ్చిన వాళ్ళు ఇక్కడున్న వాళ్ళను డామినేట్ చేసుకుంటూ, ఇక్కడున్న వాళ్ళను కించపరుచుకుంటూ, మరి ఇక్కడున్న వాళ్ళ మీద దాడి చేస్తుండ్రు. మరి తెలంగాణ వాళ్ళు పక్కకున్న ఆంధ్ర రాష్ట్రాన్నే మరి ఇక్కడ ఆత్మగౌరవం దెబ్బతింటుందని వాళ్ళతోటి విడిపోయిన రాష్ట్రం. మరి ఇతర రాష్ట్రాలు ఉన్న వాళ్ళకు మరి మీకు తెలివి ఎక్కువ ఉన్నదా, లేకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు అనుకుంటారా? మరి వీళ్ళను మన రాష్ట్రంలో ఈ తెలంగాణలో ఏదైతే దోసుక తింటుండ్రో ఇది కాక పైన దాడి చేయడమేంది? Marwadi Marwadi panipuri go back, Pan Parag go back, Marwadi go back. మార్వాడీలు ఇప్పటి వరకు తెలంగాణలో స్వీట్ స్వీట్ హౌజులు పెట్టి గత యాభై సంవత్సరాల నుంచి తెలంగాణలో ఉన్న పౌరులందరికీ మరి చాలా నష్టం కల్పిస్తున్నారు. వీళ్ళ ద్వారానే తెలంగాణలో షుగర్ పేషెంట్లు కూడా చాలామంది పెరిగిపోయారు. వీళ్ళ రాకముందు కూడా మనము న్యాచురల్ స్వీట్స్ చేసుకునేది, మన దగ్గర అన్నీ దొరికేది. మార్వాడీల దగ్గర ఏదైతే మరి పెరుగు దొరుకుతుందో, బూందీ దొరుకుతుందో, మరి ఇతర వస్తువులు దొరుకుతాయో అవన్నీ మనం ఇక్కడ ఇండ్లలో చేసుకునే వాళ్ళమే. వీళ్ళు వచ్చిన కానుండి కల్తీ కలర్లు కల్తీ వేయడము, దాంట్లో వేయరాని సాల్ట్ వేయడము, మరి మనముల అనారోగ్య పాలు చేస్తుండ్రు. దాంతోపాటు వీళ్ళు వ్యాపారాలు కూడా చేస్తుండ్రు. ఈడ ఆ వ్యాపారాలు ఎట్లున్నాయి? న్యాయపైన న్యాయపరమైన వ్యాపారాలు చేస్తే పర వ్యాపారం చేస్తే పర్వాలేదు, కానీ వాళ్ళు రెండో రకం వస్తువులు, సెకండ్ హ్యాండ్ వస్తువులు తీసుకొచ్చి అమ్ముకుంటూ తెలంగాణ ప్రజలను దోసుకుంటారు. మరి ఇదే విషయమై మరి వరంగల్ పోలీ టాస్క్ పోలీసులు కూడా మొన్న ఎలక్ట్రిసిటీ షాప్ మార్వాడీలు ఏదైతే ఎలక్ట్రిక్ షాప్ పెట్టినరో ఆ ఎలక్ట్రిక్ షాప్ మీద దాడి చేసిండ్రు. దాడి చేసినప్పుడు వాళ్ళు అమ్మేటి రెండో రకమైన వస్తువులు, డూప్లికేట్ వస్తువులు అని నిర్ధారించబడ్డాయి. రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే మరి ఈ మహారాష్ట్ర వాళ్ళు, గుజరాతీ వాళ్ళు, రాజస్థాన్ వాళ్ళు కావాలని మన దగ్గరకు వచ్చి మనల్ని మోసం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళన్ని షాపుల మీద ప్రభుత్వం వాళ్ళు రైడ్ చేయాలి. తెలంగాణ వ్యాపారస్తులను దెబ్బతీస్తున్నారు మార్వాడీలు వచ్చి. తెలంగాణలో ఉన్న చిన్న చిన్న వ్యాపారాల కానుండి వాళ్ళే చేస్తున్నారు. ఇక్కడున్న వ్యాపారులను కించపరుస్తున్నారు. ఇక్కడున్న వ్యాపారులకు చేయరాదని ఇక్కడ ఉన్న వ్యాపారులను కించపరిచి ఇక్కడున్న ఇతర అందరినీ మరి కించపరుచుకుంటూ మొన్న హైదరాబాదులో మన యాదవ సోదరుని మీద, అది ముదిరాజ్ సోదరుని మీద, దళిత సోదరుని మీద దాడి చేయడము ఇది అత్యంత హేయమైన చర్య. కాబట్టి తెలంగాణ పౌరులారా, మీరందరూ ఏకం కండి. ఇతర రాష్ట్రాల నుండి మన దగ్గరకు వచ్చిన వాళ్ళు మన మీద దౌర్జన్యం చేస్తుండ్రు కాబట్టి వీళ్ళ ఆటలను కట్టియాలి. బ్రతకడానికి వచ్చిండ్రు, న్యాయపరంగా బ్రతికితే పర్వాలేదు. బ్రతకడానికి వచ్చి మనల్ని దోసుకోవడానికి వచ్చిండ్రు. అదే గుజరాతీలు చూడండి, భారతదేశాన్నే దోసుకొని మరి ఇతర దేశాలలో ఇప్పటి వరకు పత్తా లేకుండా పోయినరు. పన్నెండు మంది గుజరాతీ పెద్ద పెద్ద బిజినెస్లు, దాంట్లో పేర్లు మరి మన అందరికీ తెలుసు. అదాని, అంబానీ, మరి ఇతర పెద్ద పెద్ద బ్యాంకు దోపిడీదారులందరూ బ్యాంకులను ముంచిర్రు. బ్యాంకులను ముంచితే మనములో ముంచినట్టే. మనమే కదా బ్యాంకులో అందరం మనమే బ్యాంకులు మనం ఉన్నాయి కాబట్టే బ్యాంకులు నడుస్తున్నాయి. అట్లాంటి బ్యాంకులను దోషి వీళ్ళు పరాయి దేశాలలో పడి ఇప్పటి వరకు వాళ్ళు లెక్కలు చూపిస్తలేరు, వాళ్ళని ఎవరు పట్టుకున్న వాళ్ళు లేరు, వాళ్ళ మీద ఇప్పటి వరకు చర్యలు తీసుకున్నట్టు లేదు. కాబట్టి మరి ఈ గుజరాతీలు కానీ, రాజస్థాన్ వాళ్ళు కానీ, మరి ఈ వేరే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ బ్రతుకుతాము, వ్యాపారం చేస్తామని ఏదైతే అబద్ధపు దొంగ నాటకం చేసి వ్యాపారాలు చేస్తుండ్రో వీళ్ళను నిలువరించాలి. భారతదేశానికి కూడా ఇంతకుముందు వ్యాపారం పేరు మీద మరి ఇతర దేశం వచ్చి మన భారతదేశాన్ని దోసుకుపోయింది. ఇప్పుడు ఇండియాలో ఉన్న ఇతర రాష్ట్రాలు తెలంగాణకు బ్రతుకు తెరువు కోసం వచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని దోస్తుంది. కాబట్టి మనందరం ఏకం కావాలి. రేపు ఇరవయో తారీఖు నాడు హైదరాబాద్లో రాష్ట్ర స్థాయి మీటింగ్ ఏదైతుందో మనం అందరం హాజరైదాం. రాష్ట్ర స్థాయి మీటింగ్ అయినాక ప్రతి జిల్లా నుండి జిల్లా స్థాయి కమిటీలు ఏర్పరచుకుందాం. మనందరము మన రాష్ట్రంలో ఉన్న వ్యాపారస్తులను కాపాడుకోవాలంటే ఇది మంచి అవకాశం. మనమందరం ఏకమైదాం.
సమద్ గారు, హైదరాబాద్లో మీటింగ్ ఏ ఏ అంశాల మీద ఎవరు లీడ్ చేస్తున్నారు, ఏమి సంఘం పేరేంటిది, ఆ దేని మీద పోరాటం చేయాలనుకుంటున్నారు?
రేపు ఇరవయో తారీఖు నాడు ఇంకా మరి దాని పేరు ఇంకా నిర్ధారించలే, ఇంకా పెట్టలేదు పేరు.
ఆ, panipuri go back, Pan Parag go back, Marwadi go back అనే మూడు నినాదాల మీద ఈ ఈ దాడిని ఖండియాలని తలుచుకున్నారో వాళ్ళందరూ ఏకమై అక్కడ రేపు ఇరవయో తారీఖు నాడు మీటింగ్ పెడదామని పిలుపునిచ్చిండ్రు. దానికి మనం హాజరైదాం. మన మన జిల్లాలో కూడా ఒక సమయం తీసుకొని ఆ కమిటీలు ఏర్పరచుకుందాం. ఈ కమిటీలు ఏర్పరచుకున్న తర్వాత దానికి ఒక పేరు నిర్ధారణ చేయబడుతుంది.
ఓకే సుభాన్ సాబ్, మీరు ఈ పా ఈ మార్వాడీల గురించి, ఈ యొక్క గుజరాతీల గురించి, వాళ్ళు తెలంగాణ సమాజంలో ఆక్రమించుకున్నటువంటి వ్యాపారాల గురించి మీకు తెలిసిన సమాచారం ఏదైనా ఉంటే చెప్తారా? మీ అభిప్రాయం ఏముందో వివరంగా చెప్పండి.
अस्सलाम वालेकुम। ये जो हिंदुस्तान के यानी कि भारत का जो किस्मत का खेल है, आज आप लोगों के सामने है। कई सालों पहले अंग्रेज़ों ने भारत के ऊपर व्यापार के लिए आके व्यापार तिजारत करते करते यहाँ पर वो लोग इस तरीके से हुकूमत भी बना लिए, तकरीबन दो सौ साल हुकूमत किए हैं। इसी तरीके से पूरे हिंदुस्तान के जो है जितने भी जो है वो मालिया और सोना चांदी और डायमंड्स वगैरह जो भी है, पूरे भारत का जो है ये सोने की चिड़िया कहलाने वाले भारत को लोग तमाम लूट लेके चले गए थे। इसी तरीके से आज जब से ये बीजेपी हुकूमत में आई है, तकरीबन हम देख रहे हैं कि राजस्थानी और गुजराती मुल्क के हर कोने में पहुंच गए हैं और मुल्क के हर कोने में जाकर के वो लोग तिजारत के नाम पे तिजारत शुरू करके मिठाई की दुकान लगा के, वे मिठाई की दुकान से जो है वो पानीपुरी का जो है बंडी लगा के इस तरीके से तिजारत चालू करके तकरीबन वो लोग ऐसी ऐसे तिजारत को जो है दिन दुगनी रात चौगुनी ऐसे तरक्की करके वो लोग करोड़पतियां बन गए हैं। और इस तरीके से बन के यहाँ के जो है हर मुल्क मुल्क के हर कोने में जहाँ पर वो गए हैं, ये तेलंगाना ही नहीं, हर मुल्क मुल्क के हर कोने में गए हैं वो, वहाँ पर जो है जायदादें बना लेते हैं और वहाँ के सरमाएदार होते हैं और उस स्टेट का जो है सरमाए को लूट के जो है दूसरे अपने अपने जो है वतन में जो पहुँचा देते हैं। यहाँ तक कि जो है हिंदुस्तान लूटने वालों में भी हिंदुस्तान को लूटने वालों में भी यही गुजराती और राजस्थानी ही हैं। जहाँ तक मेरा जो है जानकारी है, आज हज़ारों नहीं लाखों करोड़ जो बैंक के लोना लेते हुए, इनकम टैक्स को जो है धोखा देते हुए गैर मुल्कों में जाके बस के आज तक हिंदुस्तान की हुकूमत उनको वापस बुलाने में भी कामयाब नहीं हुई। इस तरीके से हिंदुस्तान के सरमाए को बहुत बड़ा धक्का पहुंचाने वाले यही लोग, यही स्टेट के लोग हैं जो राजस्थान है और गुजरात है। ये लोग मारवाड़ी बोल के जो है मशहूर है। मैं आप लोगों से, हमने हमारे तेलंगाना के भाइयों से ये गुजारिश करता हूँ कि ये लोगों के धोखे में, इनके तिजारत के जो है खासियत में किसी किस्म का जो है कोई ईमानदारी की बात नहीं है। ये धोखाधड़ी का मामला है। इन लोगों के हर किस्म के जो मैन्युफैक्चरिंग है, खाने के चीज़ें बोलिए और दीगर चीज़ें जो बाहर से लाके जो है सेकंड यानी कि सेकंड क्वालिटी के जो है इस तरीके से जो है बेचते हैं, तिजारत करते हैं, माल बनाते हैं। और हम लोग जो है मासूम, हमारी रियासत के मासूम जो है लोग ये सब नहीं जानते, वो लोग ऐसे धोखे में जो आ जाते हैं। और यहाँ तक जो है ये लोग इस तरीके से जो है सोशल कामों के नाम पे जो है ऐसा वक्तन फ़वक्तन जो है भोले भाले अवाम के थोड़े छोटे मोटे कामों में जो है मदद करते हुए वो एक सोशल वर्कर बनते हैं। और इसी तरीके से जो है यहाँ की जो है सियासत में भी जो है वो लोग बड़ी बड़ा दखल देते हुए बहुत बड़े पोस्टा भी जो है हासिल करते हैं। और इस तरीके से सिया सियासत में भी जो है वो लोग अपना सिक्का जमाए हैं और तिजारत में भी वो लोग अपना सिक्का जमाए हैं। और इस तरीके से ये लोग ये जो ज़मीनात का जो उसा वो रियल इस्टेट के ऐसे बिजनेस में भी और ये अपार्टमेंट बना के जो है प्लाट फ्लैट्स बेचने के ऐसे बड़े बड़े धंधों में भी ये लोग हिस्सा लेते हुए अपना सरमाया लगा के लूट लेते हैं। और यहाँ के लोग जो जो इस कारोबार को करते हैं वो लोगों के फाइनेंस का सपोर्ट ले लेने की वजह से ये लोग जहाँ के वहाँ रहते हैं, वो लोग करोड़पति बनते हैं। ऐसे हालात भी हमने देखे हैं।
హైదరాబాదులో జరిగినటువంటి దాడిని మరి మనం భరించలేకపోతున్నాం. ఇప్పుడైనా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరం ఒక్కటైదాం. ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన వాళ్ళు మన మీద దౌర్జన్యాలు ఏవైతే చేస్తున్నారో వాటిని అరికడదాం. జై హింద్, జై భారత్.
Thank you thank you Subhash sir.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.